లోకానికి 12 గంటలు సూర్యుడు కాపలా కాస్తే, చంద్రుడు 12 గంటలు కాపలా కాస్తే, 24 గంటలు కాపలా కాసే ఏకైక వ్యక్తే మన పోలీస్. కొలిమి నిప్పుల మరిగి, సమ్మెట దెబ్బలు తగిలి ఉద్భవించిన ఉక్కు ఖనిజం మన పోలీస్. దేశం నాకేమిచ్చిందని కాదు, దేశానికి నేనేమిచ్చానని ఆలోచించేవాడే మన పోలీస్. వెలుగు చీకటైనా, ఎండ వానలున్నా, నిప్పుల ప్రణయంలోనూ రక్షణ కవచం మన పోలీస్. క్రమశిక్షణ అంటే ఎలా ఉంటుందో ప్రతి రంగంలోని ఉద్యోగికి తెలిపేవాడే మన పోలీస్. ప్రజా రక్షణ కోసం నిరంతరం శ్రమిస్తూ తన జీవితాన్ని అంకితం చేసేవాడే మన పోలీస్. గోడ గడియారంతో పోటీపడి పనిచేసే గుండె గడియారాలు ఏవైనా ఉంటాయి అనుకుంటే అవి మన పోలీస్ డిపార్ట్మెంట్వే అయి ఉంటాయి. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు ఎక్కడ అధర్మం వృద్ధి చెందుతుందో, ఎక్కడ ధర్మానికి హాని కలుగుతుందో, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడానికి ప్రతి యుగమున నేను అవతారము దాల్చుతున్నాను అన్నాడు. అలా ఆనాడు మహావిష్ణువు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తే, నేడు మన పోలీసు కూడా అదే విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తిస్తున్నాడు. పోలీసులు కర్తవ్యం కాపాడే ధీరులు, కష్టాన్ని దాటించే వారధులు, ధర్మాన్ని నడిపించే సారథులు, పౌరుషాలకు తామే ప్రతీకలు. జనశాంతి భద్రతల కోసం, జన సంక్షేమం కోసం నిద్రాహారాలు కూడా మాని ఒక్కోసారి తమ భార్య బిడ్డలకు దూరంగా తమ విద్యుక్త ధర్మాన్ని భగవంతుని పూజ కంటే గొప్పగా భావించి అంకితమైపోతున్న రక్షణ శాఖ మన పోలీస్ శాఖ. నమస్కారం.